కోపంతో నీకు ఉద్యోగం లేకుండానే చేసింది అని చెప్పనేసరికి, అంటే ఏంటక్క తను చేస్తూ ఉంటే నేను పడుతూ ఉండాలా అని చెప్పనేసరికి, ఏం అవసరం లేదు ఏదో ఒకటి చేద్దాంలే అని చెప్పి ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే రామ్ వచ్చేసరి రా రామ్ వచ్చేసరికి ఇంకా అప్పు ఇంట్లోనే ఉంటుంది. ఇంట్లోనే ఉండేసరికి ఏం జరిగింది అప్పు అనగానే మొత్తం విషయం అంటే యామిని అన్న విషయం చెప్పదు కానీ మామూలుగా అంతా చెప్తుంది. వాళ్ళు ఎవరో చూస్తే గుర్తుపడతావా అనగానే, గుర్తుపట్టడం ఏంటి బావా, వాళ్ళ ఫోటోలే నా దగ్గర ఉన్నాయి అని చెప్పనేసరికి ఇదిగో వీళ్ళే వాళ్ళు అని చెప్పాను. కానీ అవునా, వీళ్ళని ఎక్కడో చూసినట్టుంది కళావతి గారు, కానీ గుర్తు రావట్లేదు, ఇందులో ఈ కర్రోడ్ని ఎక్కడో చూసినట్టుంది అని అనుకుంటారు. అనుకునేసరికి నీకెక్కడ చూస్తారు, మీకే గుర్తు లేదు కదా ఏమిని అని చెప్పి అంతా రోజు అంతా కూడా రాజు కావ్య అందరూ కూడా అక్కడే ఉంటారు. ఇంకా అప్పు బాధలో ఉంది కదా, కావ్య కూడా అప్పు పక్కనే ఉండి ఓదారుస్తూ ఉంటుంది. నిజంగానే అప్పు లంచం తీసుకుందేమో అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నావు రుద్రాని, లంచాలు తీసుకునే బుద్ధి, డబ్బుకి కక్కుర్తి పడే బుద్ధి నీకు నీ కొడుక్కి ఉందేమో, నా మనవరాలకి ఆ గతి పట్టలేదు, అర్థమవుతుందా? తను జాబ్ చెయ్యాలి అనుకుంది కాబట్టి జాబ్ చేస్తుంది తప్ప లంచం తీసుకోవాల్సిన అవసరం నా మనవరాలికి లేదు అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడదు రుద్రాని. ఇంకా రాజు ఇంటికి వెళ్ళిపోతాడు ఆ రోజు త్వరగా. ఇంటికి వెళ్ళిపోయేసరికి ఇంకా గదిలోనే కూర్చుని మ్యూజిక్ వింటూ కావ్య గురించి ఆలోచిస్తూ ఉండగా ఈలోపు బయట బండి చప్పుడు వినబడుతుంది. అదేంటి అసలు మా ఇంట్లో బళ్ళు లేవు కదా, మరి బండి మీద ఇప్పుడు ఎవరు ఎవరొచ్చారు అని అనుకుంటూనే రాజు ఏం చేస్తాడంటే కిందకు దిక్కుండా బాల్కనీలోంచి చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉండేసరికి ఈలోపు యామిని బయటికి వెళ్ళి ఆ బండి వాళ్ళ దగ్గర నిలబడి మాట్లాడుతూ ఉంటుంది. ఆ బండి వాళ్ళు కరెక్ట్గా లైట్ కింద ఉండడంతో ఒక్కసారిగా చూసి రాజు షాక్ అవుతాడు. వీళ్ళిద్దరూ ఉదయం అప్పు చూపించిన వాళ్ళిద్దరే కదా, మరి వీళ్ళు యామిని దగ్గరికి ఎందుకొచ్చారు, యామినికి వీళ్ళకి ఏంటి సంబంధం అని అనుకుంటూనే రాజ్ కాస్త బ్యాక్ సైడ్ మెట్లుండేసరికి గబగబా దిగి వీళ్ళు ఎక్కడున్నారో పక్కన ఒక గోడ ఉంటే గోడ పక్కన నిలబడతాడు. నిలబడేసి వీ వాళ్ళ మాటలు వినిపించేటట్టుగా నిలబడతాడు. నిలబడ్డంతో ఓకేనా మేడం, మీరు చెప్పినట్టే చేశాం కదా అనగానే మీరు నేను చెప్పినట్టే చేశారు, పర్ఫెక్ట్గా అప్పు జాబ్ సస్పెండ్ అయ్యింది, బాగానే ఉంది. ఎల్లుండు కోర్టులో కేసు ఉంది కదా, కేసుకి వెళ్ళి మీరు ఆ తీర్పు చెప్పే సమయంలో కూడా మీరు అదే చెప్పాలి, మేడం లంచం అడిగారు అనే విషయం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దని. కానీ లేదు మేడం, మీరు మాకు పని అప్పగించాక ఎలా వదిలిపెడతాను, ఖచ్చితంగా వదిలిపెట్టమనగాని ఇదిగో మీరు అడిగిన దానికంటే ఎక్కువే ఇస్తున్నాను అంటూ యామిని కాస్త డబ్బులు ఇస్తుంది. ఇంకా రాజ్ అదంతా కూడా వీడియో తీస్తాడు. యామిని అప్పు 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 ఉద్యోగం తీయించాలని చూస్తుందా, అసలు అప్పు ఉద్యోగం ఎందుకు తీయించాలని చూస్తుంది అంటే యామిని నన్ను ఆ ఇంటికి కళావతి గారిని ప్రేమించడానికి పంపించింది అంతా అబద్ధమేనా? తనంతా మోసం మోసం చేస్తుందా? కళావతి గారికి నేను ప్రపోజ్ చేద్దామనుకున్న ప్రతిసారి కూడా ఏదో ఒక ఆటంకం వస్తుంది, ఏదో రకంగా ఫోన్ వస్తుంది. అంటే కళావతి గారికి ఆ ప్రతిసారి ఆటంకాలు కల్పించేది యామినియా. ఇప్పుడు ఆలోచిస్తుంటే అదే నిజమనిపిస్తుంది. ఉదయం కూడా కళావతి గారికి ప్రపోజ్ చేద్దామనుకునేసరికి అప్పు విషయం గురించి ఫోన్ వచ్చింది. కళావతి గారు టెన్షన్ పడ్డారు. ఉదయం బోర్డు మీటింగ్ అప్పుడు కూడా టెన్షన్ పడ్డారు. ఏదో జరుగుతుంది అంటే యామిని మారాను అని చెప్పిందంతా అబద్ధం అన్నమాట. యామిని మారలేదు, మారినట్టు నటిస్తుంది. నన్ను కళావతి గారిని కలవనివ్వట్లేదు. ఈసారి కళావతి గారికి ప్రపోజ్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ప్రపోజ్ చేస్తాను, అప్పుడు యామిని ఎలా అడ్డుకుంటుందో అది చూస్తానని చెప్పి ఇంకా రాజ్ కాస్త అనుకుంటాడు. అలా అనుకున్న తర్వాత ఇంకా బాగా మరుసటి రోజు ఉదయాన్నే కోర్టుకు వెళ్తారు. కోర్టుకు వెళ్ళిన తర్వాత రామ్ కూడా వెళ్తాడు. రామ్ కూడా వెళ్ళేసరికి యామిని వెళ్ళదు. ఎందుకంటే అక్కడ అప్పు విషయంలో జరుగుతుందన్న విషయం తెలుసు, వెళ్ళదు. వెళ్ళకపోవడంతో ఇంకా రాజ్ అయితే మన తరపు వారి లాయర్ ఎవరైనా ఉన్నారా కళావతి గారు అనగానే ఆ ఉన్నారు అనగానే ఎవరు అనేసరికి ఆయనే అని చెప్పాను. కానీ వెంటనే వెళ్ళి లాయర్ గారి దగ్గరికి వెళ్తారు. నమస్తే అండి అని చెప్పాను. కానీ మీరెవ మీరా చెప్పండి అనగానే ఇదిగోండి ఈ వీడియో చూడండి మీకే అర్థమవుతుంది అని చెప్పనేసరికి వీడియోని చూస్తూ వాళ్ళిద్దరి మొహాలంకా చూస్తాడు. అంటే వీళ్ళకి డబ్బులు ఇచ్చింది ఈవిడే కాబట్టి ఈవిడే చేయించిందా అనగానే వాళ్ళ మాటలు కూడా అందులోనే రికార్డ్ అయ్యాయండి, మీరు ఇయర్ ఫోన్స్ పెట్టుకుని వింటే బాగా వినిపిస్తుంది, కోర్టు కదా అని నేను ఫోన్ సౌండ్ తగ్గించాను అని చెప్పనేసరికి ఓకే చాలా thanks mister Raj అని చెప్పనేసరికి ఈయన కూడా నన్ను రాజనే అనుకుంటున్నాడేమో అని చెప్పి అనుకుంటూ వచ్చేస్తాడు. ఏమైంది అని చెప్పాను కానీ ఏం కాలేదు అని చెప్పాను కానీ కూర్చుంటారు. కూర్చునేసరికి అంటే మీరిద్దరూ ఆ మేడంకి లంచ్ ఇచ్చారు అంతేనా అని చెప్పాను కానీ అవును సార్, పర్మిషన్ కోసమని మొన్న ఒకసారి వెళ్ళి అడిగాము. అడిగితే ఆ మేడము లక్ష ఇరవై వేలు పర్మిషన్ ఇస్తే ఇవ్వాలి, ఇస్ కడితేనే కానీ పర్మిషన్ ఇవ్వను అని చెప్పారు. అందుకోసమనే మేము ఆ డబ్బులు సంపాదించి తీసుకువెళ్ళి ఇచ్చాము. అప్పుడే సిఐడి వాళ్ళు వచ్చి మేడంని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు అని చెప్పనేసరికి సారీ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు అని చెప్పనేసరికి అంటే మేము మీ వెనకాల ఎవరూ లేరు, మిమ్మల్ని ఎవరూ ఇలా చేయమని చెప్పలేదు అంతే కదా అని చెప్పాను కానీ అవును సార్ అని చెప్పాను కానీ ఒక్క నిమిషం వీళ్ళ మాటలు విన్న తర్వాత ఒక్కసారి ఇది చూడండి మీకే అర్థమవుతుంది అంటూ ఇంకా ఫోన్ని కాస్త జడ్జి గారి చేతికి ఇస్తారు. ఇచ్చేసరికి అందులో వాయిస్ కూడా ఉందండి, మీరు ఇవి పెట్టుకుని వింటే క్లారిటీగా వినిపిస్తుంది అని చెప్పాను. కానీ ఇయర్ ఫోన్స్ ఇచ్చేసరికి చెవులో పెట్టుకుని వినేసరికి క్లారిటీగా వాయిస్ వినిపిస్తూ ఉంటుంది. వినిపిస్తూ ఉండేసరికి ఇది ఎవరు షూట్ చేశారు అనగానే నేనే అంటూ లేచి నిలబడతాడు రాజు. ఏం చేస్తున్నారు అనగానే మీరు సైలెంట్గా ఉండండి, ఇది ఎక్కడ జరిగింది అనగానే మా ఇంటి దగ్గరే జరిగింది రాత్రి సమయంలో, కావాలంటే అందులో టైము డేటు అన్నీ ఉన్నాయి జడ్జి గారు అని చెప్పనేసరికి ఇంతకీ ఏంటది ఏమున్నాయి అని చెప్పి అనుకుంటూ ఉండగానే మరి ఇది ఎక్కడిది అని చెప్పి ఆ వీడియోను కాస్త పక్కనే ఉన్న ఎల్ఈడి టీవీ ఉంటుంది కదా, ఆ టీవీకి కనెక్ట్ చేస్తారు. కనెక్ట్ చేసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి రాత్రి మనం డబ్బులు తీసుకున్నది ఈయనకెలా తెలుసు అని అనుకుంటూ ఉంటారు. మాటలు కూడా వస్తూ ఉంటాయి. మరి ఇదంతా ఏంటి, మీ మిమ్మల్ని వెనకాల ఉండి ఎవరు ఏమీ చేయించకపోతే మరి ఆవిడ మీకెందుకు డబ్బులు ఇచ్చింది? మీరిద్దరూ ఎందుకు రేపు కోర్టుకి వెళ్ళి సరిగ్గా సమాధానం చెప్పండి, కరెక్ట్గా అలాగే చెప్పండి అని ఆవిడ చెప్పడం ఏంటి, మీరు దానికి ఊకొట్టడం ఏంటి? పగడ్బందీగా అప్పు మీద కావాలి, ఇన్స్పెక్టర్ మీద కావాలనే మీరు నేరం మోపి కావాలని ఇదంతా చేశారు కదా అని చెప్పనేసరికి మాకేం తెలియదు సార్, మేడం డబ్బులు ఇస్తానంటేనే చేశాము అంతే తప్ప మాకు ఈవిడికి ఎలాంటి కక్ష లేదు. మొన్న వెళ్ళి అలా ఇద్దరు గొడవ పడమని చెప్పారు, ఈరోజు వెళ్ళి ఆ కే ఆ డబ్బులు ఇచ్చినట్టు చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వమని చెప్పారు, అలాగే ఇచ్చామే తప్ప మాకేం సంబంధం లేదు సార్, మాకు ఈవిడికి ఎలాంటి శత్రుత్వం లేదు అని చెప్పనేసరికి your honour అప్పు విషయంలో ఆ యామిని తప్పుంది. ఎందుకంటే ఒక కేసు విషయమై యామిని దగ్గరికి వెళ్ళింది అప్పు, ఆ సమయంలోనే అప్పు కొట్టింది. అదే మనసులో పెట్టుకుని యామిని వీళ్ళిద్దరి సహాయంతో అప్పు ఉద్యోగం తీయించాలని చూస్తుంది అనగానే ఆ యామిని ఎక్కడున్నా ఇమీడియట్గా సాయంత్రం ఐదు గంటల లోపు కోర్టుకు తీసుకురండి, వీళ్ళిద్దరి సహాయంతో వెళ్ళి తీసుకురండి అని చెప్పనేసరికి వెళ్ళి యామినిని కాస్త కోర్టుకు తీసుకొస్తారు. తీసుకొచ్చేసరికి నీకు అప్పుకి పాత కక్షలుంటే అవన్నీ బయట చూసుకోండి, తను ఎంతో కష్టపడి ఉద్యోగం సంపాదించింది, అయినా ఇన్స్పెక్టర్ మీద ఎలిగేషన్ పెట్టి మరీ చేసేంత గొప్ప వ్యక్తివా నువ్వు అంటూ ఇంకా జడ్జి గారు మందలిస్తారు. సారీ అప్పు అని చెప్పి ఇంకా తనతో సారీ చెప్పమని, ఏ లక్ష ఇరవై అయితే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి దొరికేటట్టు చేసిందో అదే లక్ష ఇరవై వేలు కోర్టుకి పెనాల్టీ కట్టాలని ఇంకా కోర్టు వారు శిక్ష విధించి అలాగే ఒక వారం రోజులు జైలు శిక్ష కూడా విధిస్తారు. ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగం మీద నేరారోపణ చేసినందుకు గాను వారం రోజులు సాధారణ జైలు శిక్ష విధించడం జరుగుతుంది. జరిగేసరికి అప్పుకి యథావిధిగా తన ఉద్యోగం తనకు తిరిగి వచ్చే చేసేటట్టు అధికారులకి ఆజ్ఞాపిస్తున్నాను అని చెప్పి జడ్జి గారు చెప్పేసరికి చాలా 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 thanks బావా అనగానే అసలు ఈ విషయం మీకెలా తెలుసు అనగానే నిన్న పొద్దుట మీరు ఫోటోలు చూపించారు కదా, రాత్రి నేను ఇంటికి త్వరగా వెళ్ళిపోయాను కదా, గదిలో ఉండి మ్యూజిక్ వింటూ ఉండగా ఏదో బండి చప్పుడు వినిపించింది. ఇంట్లో ఉన్నాయన్నీ కార్లే కదా, బండి మీద ఎవరొచ్చారు అనుకుంటూ చూసేసరికి వీళ్ళిద్దరు. అసలే మీరు వీళ్ళిద్దరినీ చూపించారు ఫోటో. ఫోటో చూడడం ఎంత మంచిదైందో చూసారా? ఆ ఫోటో చూసి గుర్తుపట్టి వీడియో తీశాను. అదే వీడియో వల్ల ఈరోజు అప్పు నిర్దోషిగా బయటపడింది అనగానే చాలా thanks బాబా అని చెప్పనేసరికి మనలో మనకేంటప్పు అని చెప్పి రాజ్ కాస్త అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.